ఇక్కడ లోపల ఆంజనేయ టెంపుల్ కూడా ఉంది. ఎవ్వరికీ తెలీదు. ఇంత హైట్ ఆంజనేయుని ఇప్పటివరకు చూడలేదు అసలు. ఎంతమంది వెళ్ళినా ప్రతిసారి ఇది మిస్ అవుతూ ఉంటారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఎందుకంటే లోపలికి వెళ్ళరంట. Hi, hello, welcome to Rosh Funny Vlogs. ఈ రోజు వ్లాగ్ మొత్తం సురేంద్రపురి గురించి. సురేంద్రపురి అని చాలా మంది పేరు వినుంటారు, కానీ దాని గురించి చాలా మందికి తెలీదు. అస్సలు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. అక్కడ ఏం గుళ్ళు ఉంటాయి, ఎన్ని గుళ్ళు ఉంటాయి, ఎంతమందిని దర్శనం చేసుకోవచ్చు, అసలు ఇది ఎందుకు కట్టారు, ఎప్పుడు కట్టారు, దీని స్పెషాలిటీ ఏంటి, ఎంత టైం పడుతుంది, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఫస్ట్లీ అయితే don't forget to like, share and subscribe our channel. Entrance అనేది ముందు చూపించాం కదా, అంత విశాలంగా చాలా పెద్దగా కట్టారు. ఇది ఒక 5-6 ఏకర్స్ ఫుల్గా ఓన్లీ టెంపుల్స్ మాత్రమే ఉంటాయి. ప్రపంచంలో ఉండే గుళ్ళన్నీ ఒకే చోట ఇక్కడ చూడగలం మనము. అది ఒకరు మెమరీ లాగా కట్టారన్నట్టు. మనం ఎంట్రన్స్కి రాగానే చాలా పెద్దగా ఉంటుంది ఎంట్రన్స్. ఇక్కడ సూర్య భగవానుడు కనిపిస్తాడు. ఆయనను దర్శనం చేసుకొని మొత్తం వాకబుల్ డిస్టెన్స్. లోపలికి వెహికల్స్ కూడా అలో చేస్తారు, కార్స్ కానీ ఆటోస్ కానీ. ఇది మనకి ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడంటే యాదగిరి గుట్టకి కొంచెం ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వచ్చేస్తే లోపలికి రాగానే మనకి ఇది కనిపిస్తుంది. అక్కడ యాదగిరి గుట్టలో ఆటోస్ ఎక్కి సురేంద్రపురి అంటే మనం డైరెక్ట్ ఎగ్జాక్ట్ ఇక్కడ దింపేస్తారు. సో నెక్స్ట్ టైం యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడు సురేంద్రపురి దర్శించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న గుళ్ళు, సకల లోకాలు, యమలోకం, స్వర్గం ఎలా ఉంటుందో తెలియదు మనకి. అలాంటివన్నీ ఒకే చోట చూపిస్తున్నారు మనకి ఈ గుళ్ళో. ఎంట్రన్స్లో ఆంజనేయుడు కూడా మనకి దర్శనమిస్తాడు. ఆయన అవతారం పంచముఖ ఆంజనేయుడు. అండ్ మనకి ఫుడ్ ఫెసిలిటీస్ కూడా అక్కడ చాలా అవైలబుల్ ఉన్నాయి. రైట్ సైడ్కి చూడంగానే ఇక్కడ రెస్టారెంట్ ఉంది. ఎవ్రీ ఫుడ్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుడ్కి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అక్కడే అవైలబుల్ ఉంది కాబట్టి ఇక్కడికి ఒక ట్రిప్ వేసుకోవచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇది మెమోరియల్ ఆఫ్ కుంద సురేంద్ర. అందుకే దీనికి SURENDRAPURI అని పేరు పెట్టారంట. ఇది దీని హిస్టరీ. కొంచెం ముందుకెళ్ళంగానే మనకి మొత్తం సురేంద్రపురిలో ఉండే గుళ్ళన్నీ సగం వరకు బయటి నుండే కనిపిస్తాయి. సురేంద్రపురికి టికెట్స్ కాస్ట్ ఎంత అంటే ఎల్డర్స్కి 350 రూపీస్, చిన్న పిల్లలకైతే 300 రూపీస్, బిలో 5 ఇయర్స్ అయితే ఫ్రీ. ఇవి టికెట్స్ డీటెయిల్స్. అక్కడ ఏమాత్రం కాస్ట్ తగ్గదు, అది ఫిక్స్డ్ ప్రైస్. ఎంతమంది వెళ్ళినా ఇండివిజువల్గా ఒక్కొక్క ప్రైస్ మారిపోతూ ఉంటుంది. సింహద్వారం నుండే మనం లోపలికి వెళ్ళగలము. మనకి బయట అమ్మవారి దర్శనం ఇస్తారు. మిగిలిన దేవుళ్ళు కూడా చాలా వరకు బయటే కనిపిస్తారు. చాలామంది ఆ సురేంద్రపురికి ఎదురుగా కనిపించే టెంపుల్స్ని చూసి వెళ్తారు, కానీ ఇక్కడ ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఉన్న గుడి కూడా ఉంది. చాలా స్పెషల్ ఈ టెంపుల్. ఎంతమంది వెళ్ళినా ప్రతిసారి ఇది మిస్ అవుతూ ఉంటారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఎందుకంటే లోపలికి వెళ్ళరంట, అది మాత్రమే చూసి వెళ్ళిపోతారు. ఎదురుగా ఉన్న కనిపించే గుళ్ళు. ఇక్కడ కూడా చాలా మంచి గుడి అండ్ స్పెషల్, పెద్దగా ఉంటుంది ఇక్కడ కూడా. ఇందులో మనం వెళ్ళిన ప్రతి చోట ఆవుకు దాన వేస్తే మంచిది అని చాలామంది చెప్తారు. ఇక్కడ గోమాత గోశాల ఉంది. సో మనం గడ్డి, గరిక అక్కడ ఉన్నవన్నీ ఏవైనా మనం ఆ గోమాతకి వేయొచ్చు. లేదా వాళ్ళు ఇచ్చే శనగలు, పెసర్లు అన్నీ పచ్చివి అక్కడ ఇస్తారు. 20 rupees to 50 rupees packet. అక్కడికి వెళ్ళినప్పుడు అది కూడా వేయొచ్చు. ఇంకా చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి లోపల. సూర్య భగవానుడివి, విష్ణుమూర్తివి, శివుడివి, ప్రతి ఒక్క టెంపుల్స్ ఉన్నాయి అక్కడ.
ఇక్కడ లోపల ఆంజనేయ టెంపుల్ కూడా ఉంది. ఇంత పెద్ద ఆంజనేయుణ్ణి ఇప్పటివరకు చూడలేదు. ఇంత హైట్ 6 to 7 feets ఉన్నాడు దేవుడు. కళ్ళ నిండుగా ఎంత పెద్దగా ఉన్నాడో ఆంజనేయుడు. చాలా బాగుండే దేవుడు. ఇంత కనుల పండగ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ స్టోరీ ఆంజనేయుడికి చాలా ప్రత్యేకత ఉంది. పక్కన బోర్డ్స్ కూడా పెట్టారు. స్టోరీ కానీ ఆంజనేయుడు ఎందుకు అంత హైట్ ఉన్నాడు, ఆ పంచముఖ అవతారం ఏంటి, ప్రతి ఒక్కటి పక్కన మనకి మెన్షన్ చేశారు. చాలా ప్లెజెంట్గా ఉండే గుడి. సురేంద్రపురికి పక్కనే ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి భోజనం చేసుకోవచ్చు అండ్ స్టేస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేశారు ఇక్కడ. సో ఫుడ్ మనకి మధ్యాహ్నం కానీ నైట్ కానీ మార్నింగ్ టిఫిన్ కూడా యాజ్ పర్ the requirement వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఎంతమంది వచ్చారు ప్రతిదీ రాసుకొని. ఈ స్టే కూడా చాలా బాగుండే. ఒకవేళ యాదగిరిగుట్టకి సురేంద్రపురికి మీరు ఒకరోజు స్టే చేసి ఉండాలి అని అనుకుంటే ఈ ఆశ్రమం కూడా బెస్ట్ ఆప్షన్. చాలా బాగుండే ఫెసిలిటీస్ అన్నీ.